Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక డైవర్స్ పేపర్స్ చూసి సీతాకాంత్కైతే అసలు ఏం మాట్లాడాలో అర్థం కాదు. అక్కడికక్కడే కుప్పకూలిపోతాడు ఏమీ తెలియనట్టు. శ్రీలత అలాగే వల్లి, సందీప్ ముగ్గురు కలిసి వాటిని చూసి షాక్ అయిపోయి ఒక్కసారిగా, బావగారండి ఏంటిదంతా, రామలక్ష్మక్కై ఇంత పని చేస్తుందని అస్సలు అనుకోలేదు అని చెప్పి ఇక వల్లి తెగ నటించేస్తుంది. శ్రీలత అయితే, నాన్న సీత, నువ్వు రామలక్ష్మిని పెళ్లి చేసుకుని ఈ ఇంటికి తీసుకొస్తే తనతో నువ్వు సంతోషంగా ఉండాలి, అలాగే పిల్ల పాపలతో ఈ ఇల్లు కలకలలాడాలి అని ఎంతో ఆశపడ్డాను. కానీ రామలక్ష్మి ఇట్లాంటి పని చేస్తుందని అస్సలు అనుకోలేదని చెప్పి ఇక శ్రీలత అయితే తెగ కుమిలిపోతుంది. పక్కన ఉన్న సందీప్, అన్నయ్య ఇంకా నీకు అర్థం కాలేదా? వదిన ఈ ఇంటికి కేవలం నిన్ను చూసి కాదు, ఈ ఆస్తిని చూసి నిన్ను పెళ్లి చేసుకుంది. ఇంకా నీకు అర్థం కాలేదా? ఆస్తి తనకి వచ్చేసింది కాబట్టే కదా ఇక నీతో ఎందుకు అని చెప్పి విడాకులకి అప్లై చేసింది అని చెప్పడంతో సందీప్ అని గట్టిగా అరవడంతో ఇక శ్రీలత అయితే, రే సందీప్, ఎప్పుడు ఏం మాట్లాడాలో నీకు తెలీదా? నాన్న సీత, వాడు తప్పుగా మాట్లాడినా ఇదంతా చూస్తుంటే సందీప్ చెప్పిందే నిజమనిపిస్తుంది అని చెప్పి శ్రీలత అయితే మరింత విషాన్ని నింపుతూ సీతకి ఇక మరింత కోపాన్ని తెప్పిస్తుంది. పక్కన ఉన్న తాతయ్య గారు సిరి, వదిన ఇంత పని చేస్తుందని అస్సలు అనుకోలేదని సిరి మాట్లాడుతూ ఉంటే తాతయ్య గారు, ఇదంతా రామలక్ష్మి చేసినట్టు అనిపించట్లా, ఎవరో తనకి తెలియకుండా ఇదంతా చేస్తున్నారనిపిస్తుంది అని అంటుంటే ఇక సందీప్ అయితే, అమ్మా ఈ ముసలోడేంటి అన్నయ్యకి లేనిపోని డౌట్స్ తెప్పిస్తున్నాడు. ఇప్పుడు ఈ ముసలోడి మాటలు విని అన్నయ్య నిజంగానే ఇదంతా మనమే చేస్తున్నామని అనుమానిస్తాడా అని అంటూ ఉంటే, నోరు ముయ్యరా, నువ్విలా మాట్లాడితే నిజంగానే అదే జరుగుతుంది, లేదు అలాంటిదేది జరగదు అని చెప్పి శ్రీలత అయితే, మావయ్య గారు అలా మాట్లాడుతున్నారేంటి, మీకు అర్థం కావట్లేదా? సందీప్ అనడం వల్ల సీతకి కోపం వచ్చింది, కానీ ఇప్పుడు జరిగేవన్నీ చూస్తూ ఉంటే అదే నిజమనిపిస్తుంది. ఆస్తి కోసమే రామలక్ష్మి సీతని పెళ్లి చేసుకుంది. ఆస్తి తన సొంతమయ్యాక ఇంకా ఇక్కడే ఉండి ఏం చేద్దామని అనుకుందో ఏమో, అందుకే సీత నుంచి విడిపోవడానికి విడాకులని కూడా సిద్ధం చేసేసింది అని చెప్పి శ్రీలత మాట్లాడుతూ ఉంటే ఆవేశంగా సీతాకాంత్ అయితే ఆ కాగితాల్ని పట్టుకుని బయటికి వెళ్తుంటాడు. సీత ఆగు సీత, ఎక్కడికి వెళ్తున్నావు?
రామలక్ష్మి వచ్చాక తననే అడుగుదాం అని అంటుంటే, లేదమ్మా లేదు, రామలక్ష్మి గురించి ఈ విషయాన్ని ఇప్పుడే ఇప్పుడే తేల్చుకోవాలి అని చెప్పి సీతాకాంత్ అయితే ఆ విడాకులను తీసుకుని చాలా ఆవేశంగా బయటికైతే వెళ్తాడు. ఇక్కడ చూస్తే ఇక వల్లి అలాగే సందీప్ ఇద్దరు కూడా ఒకరికొకరు ఐఫై కొట్టుకుంటారు. శ్రీలత ఇంకా నందినికి ఫోన్ చేసి, నందిని ఇక్కడ నేను చెయ్యవలసిందంతా చేసేశాను, అక్కడ నువ్వు సీతని నీ గుప్పెట్లో పెట్టుకోవడానికి ప్రయత్నం చెయ్యి, అలాగే రామలక్ష్మిని ఏ రకంగా సీత దగ్గర ఇరికిస్తావో నీ ఇష్టం అని చెప్పి ఇక శ్రీలత అయితే నందినికి చెప్పడంతో, ఓ అయితే సీత ఇక్కడికి వస్తున్నాడనమాట, రా సీత రా, నువ్వెంతగానో ప్రేమించి నమ్మిన ఈ రామలక్ష్మి అసలు ఒక మోసగత్తె అని నీ దగ్గర ప్రూవ్ చేస్తాను అని చెప్పి నందిని తన మనసులో అనుకుంటూ కాల్ని కట్ చేస్తుంది. ఇక సీతాకాంత్ అయితే ఆఫీస్కి వెళ్ళేసరికి అప్పటికే రామలక్ష్మి కంపెనీ గురించి అలాగే కంపెనీలో ఉన్న కొన్ని రూల్స్ గురించి లాయర్ గారితో మాట్లాడుతుంది. చూడండి లాయర్ గారు, ఇది వెంటనే అయిపోవాలి, ఈరోజు సాయంత్రానికే మీరు మీకు చెప్పిన పనిని పూర్తి చేయాలి అని అడగడంతో దానికి లాయర్ గారు కూడా, మేడం ఇప్పటికే అన్ని డాక్యుమెంట్స్ రెడీ చేసేసాను, సాయంత్రానికల్లా ఇక ఆ డాక్యుమెంట్స్ మీ చేతిలో ఉంటాయి, మీరు అనుకున్నట్టుగానే అంతా జరుగుతుంది, మీరేం కంగారు పడకండి అని చెప్పి ఇంకా లాయర్ అయితే రామలక్ష్మితో చెప్తాడు. ఒక్కసారిగా సీత రామలక్ష్మి లాయర్ మాట్లాడుకున్న మాటలన్నీ విని, ఓ అయితే ఇదంతా రామలక్ష్మి కావాలని చేసిందనమాట అని చెప్పి సీత చాలా కోపంగా లోపలికి వెళ్తుంటాడు. ఒక్కసారిగా లాయర్ గారైతే, Sita sir good evening madam, నేను మళ్ళీ వస్తాను అని చెప్పి లాయర్ వెళ్ళబోతుంటే లాయర్తో మాట్లాడుతూ సీతాకాంత్, పర్వాలేదు, మీ మీటింగ్ కంప్లీట్ అయిన తర్వాతే నేను రామలక్ష్మితో మాట్లాడతాను అని చెప్పి సీతే బయటికి వెళ్ళిపోతుంటాడు. ఇక సీత అలా వెళ్ళిపోవడంతో రామలక్ష్మి, లాయర్ గారు నేను మీతో తర్వాత మాట్లాడతాను అని చెప్పి తను హడావుడిగా సీత వెంటే వెళ్తుంది. సీత సార్ ఆగండి, ఏమైంది, అంత ఆవేశపడుతున్నారు, ఏం జరిగింది, అంత బాగానే ఉంది కదా అని అంటుంటే, ఏంటిది ఏంటిది అని చెప్పి విడాకుల పత్రాలని రామలక్ష్మి మొహం మీదకి విసిరి కొడతాడు. ఒక్కసారిగా ఆ విడాకుల కాగితాల్ని చూసిన రామలక్ష్మి, ఇవి ఇవి డైవర్స్ కదా అని అంటుంటే, అవును డైవర్సే, కానీ నువ్వు ఇట్లాంటి పని చేస్తావని అస్సలు అనుకోలేదు అని చెప్పి ఇక సీత అయితే రామలక్ష్మిని నిందిస్తాడు. సీత అన్న మాటలకి రామలక్ష్మి, నేనేం చేశానండి అసలు, ఇవేంటి అని అంటుంటే, అది నేను అడగాలి. నిన్న రాత్రి ఏదో కోపంలో నువ్వు నిన్ను పెళ్లి చేసుకుని తప్పు చేశానే అని చెప్పి అన్నాను. అది నా మనసులో నుంచి వచ్చిన మాట కాదు, కేవలం నోట్లో నుంచి వచ్చిన మాటే. నేను నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నానో నీకు తెలీదు. నువ్వు కావాలంటే నా ప్రాణాలైనా ఇచ్చేస్తాను. నిన్ను నా ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తున్నాను. కానీ నువ్వేం చేసావు? నన్ను కాకుండా నా ఆస్తిని ప్రేమించావు. ఇప్పుడు ఆస్తి ముట్టిందని నాకు విడాకులు ఇవ్వాలనుకుంటున్నావా? ఏంటిదంతా అని చెప్పి ఇక సీత అయితే రామలక్ష్మిని నిలదీస్తాడు. ఒక్కసారిగా రామలక్ష్మికి నోటి నుంచి మాట రాదు. ఇదంతా కావాలని అత్తయ్య గారే ప్లాన్ చేశారు. ఈయన మనసుని విరగొట్టడానికే నేను లేని టైంలో ఈ విడాకులని ఈయన చేతిలో పెట్టి ఈయన మనసు నిండా విషాన్ని నింపారు. చెప్తా మీ పని, మీకు ఎలా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసు అని చెప్పి ఇక రామలక్ష్మి తన మనసులో అనుకుంటూ సీత దగ్గరగా వెళ్ళి, సీత సార్ అది నేను చెప్పేది అని అంటుంటే, ఆగు రామలక్ష్మి ఆగు, నువ్వు నాకు ఏమీ చెప్పద్దు. నువ్వు నాకేం చెప్పాలనుకుంటున్నావో నాకు బాగా తెలుసు. కానీ నువ్వు తొందరపాటు నిర్ణయం తీసుకున్నావని నాకు అనిపిస్తుంది. చూడు, నేను నీకు వారం రోజులు టైం ఇస్తాను. ఈ వారం తర్వాత కూడా నువ్వు నా నుంచి విడాకులే కోరుకుంటే సంతోషంగా వాటిని నీకు ఇచ్చేస్తాను. నీ సంతోషం కంటే నాకేది ఎక్కువ కాదు. నువ్వు అడిగితే నా ప్రాణాలైనా ఇచ్చేస్తాను అని చెప్పి ఇక సీత అయితే చాలా బాధగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఒక్కసారిగా రామలక్ష్మి అక్కడికక్కడే కుప్పకూలిపోతుంది. తనని చూసిన మాణిక్యం పరిగెత్తుకుంటూ రామలక్ష్మి దగ్గరికి వస్తాడు. అమ్మా రామలక్ష్మి, ఏమైందమ్మా? ఎందుకు ఏడుస్తున్నావు? అసలు అల్లుడు గారు నీకు ఏమైంది? అక్కడ చూస్తే అల్లుడేమో చాలా దిగులుగా ఉన్నాడు, ఇక్కడ నువ్వు చూస్తే ఏడుస్తున్నావు. నా ఈ నాన్నకి చెప్పకూడదా అని చెప్పి ఇక రామలక్ష్మిని మాణిక్యం అయితే అడుగుతూ ఉంటాడు. రామలక్ష్మి మాణిక్యం వైపు చూసి ఇంకా మాణిక్యం అడగడంతో జరిగిందంతా కూడా రామలక్ష్మి అయితే మాణిక్యానికి చెప్తుంది. ఒక్కసారిగా మాణిక్యం, నాకు తెలుసు ఆ శ్రీలత అనుకున్నది అనుకున్నట్టు చేస్తుంది. ఆ శ్రీలతకి మొదటి నుంచి నువ్వు ఆ ఇంటికి కోడలవ్వడం ఇష్టం లేదు. నిన్ను అల్లుణ్ణి ఎలా అయినా విడదీయడం కోసమే ఆ శ్రీలత కంకణం చుట్టుకుంది. ఇప్పుడే ఇప్పుడే 90 వేసి ఆ శ్రీలత పని చెప్తాను అని చెప్పి ఇక మాణిక్యం ముందుకు వెళ్తుంటే, ఆగు ఆగు నాన్న, నువ్వు ఇదిగో ఇలా ఆవేశపడతావని నీకు నిజం చెప్పలేదు. నువ్వెళ్ళి అత్తయ్య గారు మంచివారు కాదని ఆయనతో చెప్తే ఆయన నమ్ముతారనుకుంటున్నారా? ఆగు ఆగు నాన్న, నేనే ఏదో ఒకటి ఆలోచిస్తాను.
ఆయనకి నిజం తెలిసేలా చేస్తాను అని చెప్పి రామలక్ష్మి అయితే మాణిక్యాన్ని ఆపుతుంది. కానీ మాణిక్యం మాత్రం అస్సలు వినిపించుకోడు. అసలు ఈ విడాకుల పత్రాలని ఎవడు పంపించాడో ఆ లాయర్ని పట్టుకుని నాలుగు తగిలిస్తే అన్ని నిజాలు బయటకు వస్తాయి అని చెప్పి ఇక మాణిక్యమైతే ఆ విడాకుల కాగితాన్ని తీసుకుని అక్కడి నుంచి వెళ్తాడు. ఇక్కడ చూస్తే రామలక్ష్మి కూడా అంతా ఆలోచించుకుని ఇంటికైతే వెళ్తుంది. రామలక్ష్మి వెళ్ళేసరికి తను వస్తుందని ముందుగానే గెస్ చేసి శ్రీలత, వల్లి అలాగే సందీప్ కిచెన్లో ఏదో పని చేస్తూ ఉంటారు. ఇక రామలక్ష్మి అక్కడికి వెళ్ళి కావాలని గొంతు సవరించుకుంటూ ఉంటుంది. ఒక్కసారిగా వల్లి ఉలిక్కి పడుతూ, అత్తయ్యగారు ఇప్పుడు రామలక్ష్మి అక్కయ్య వచ్చేసింది, ఇదంతా మనమే చేశామని రామలక్ష్మి అక్కయ్యకి తెలిసిపోయే ఉంటుంది. ఖచ్చితంగా ఇప్పుడు మనకి వార్నింగ్ గట్టిగానే ఇస్తుంది. ఇప్పటికే ఇంట్లో పనంతా చెయ్యలేకపోతున్నాం, ఇప్పుడేమో రామలక్ష్మి అక్కయ్య ఇచ్చే పనిష్మెంట్కి. శ్రీవల్లి శ్రీలతకి చెప్పి భయపడుతుంటే, ఒసై తింగరదానా, నువ్వే రామలక్ష్మికి తెలిసేలా చేస్తున్నావు అని చెప్పి ఇక శ్రీలత అయితే వల్లికి నాలుగు చీవాట్లు పెట్టడంతో వల్లి సైలెంట్గా ఉంటుంది. ఇంకా రామలక్ష్మి అయితే, ఏంటి బాగానే ప్లాన్ చేశారుగా, ఆయన్ని నన్ను విడగొట్టడానికి ఏకంగా నేనే ఆయనకి పంపినట్టు విడాకుల్ని పంపించారు అంటే మీకు నేనంటే అస్సలు భయం లేదని అర్థమవుతుంది. ఇప్పుడే ఈ ఆస్తి మొత్తాన్ని కూడా అనాథాశ్రమానికి రాసేస్తాను అని చెప్పి రామలక్ష్మి తన మొబైల్ని తీస్తూ ఉంటే ఇంతలో శ్రీలత ముందుకి వచ్చి, ఏంటే ఏంటే మాట్లాడితే ఆస్తి అనాథాశ్రమానికి రాసేస్తానని బెదిరిస్తున్నావు? అవును, నువ్వు పంపించినట్టుగా నేనే విడాకుల్ని సీతకి పంపించాను. అయితే ఇప్పుడేంటి, ఆస్తిని అనాథాశ్రమానికి రాసేస్తానంటావా? రాసేసి. నిన్ను సీతని విడగొట్టాలి అనుకున్నాను, అది ఈ రోజుతో తీరిపోతుంది. ఇక సీతకి దూరమైన నువ్వు ఎక్కడ ఉంటే నాకేంటి, ఎలా ఉంటే నాకేంటి? ఇక ఈ ఆస్తి అంటావా? సీత తెలివైనవాడు, వాడు ఈ తల్లి కష్టపడుతుంటే చూస్తూ అస్సలు తట్టుకోలేడు. వాడి గురించి నాకు బాగా తెలుసు. సీత ఈ ఆస్తిని సంపాదించాలంటే ఎంతకాలము పట్టదు. తరువాత ఈ ఆస్తికి మేమే వారసులమవుతాం. వాడు ఎప్పుడు మా కోసం బానిసలాగా కష్టపడుతూనే ఉంటాడు అని చెప్పి ఇక శ్రీలత అయితే రామలక్ష్మిని గసురుకుంటూ మాట్లాడుతుంది. ఓ అయితే అన్నింటికి తెగించేశారనమాట. ఇక చూడండి, మీరు ఎన్ని రోజుల నుంచి ఆడుతున్న నాటకాలని తెలుసుకోలేక ఆయన అనవసరంగా అపోహపడుతున్నారు, మిమ్మల్ని గుడ్డిగా నమ్ముతున్నారు. ఆయనకి ఇప్పుడే ఇప్పుడే వెళ్ళి మీ గురించి అన్ని నిజాలు చెప్పేస్తాను అని చెప్పి రామలక్ష్మి వెళ్తూ ఉంటే ఇక వల్లి అయితే అత్తయ్యగారు రామలక్ష్మక్కయ్ ఇప్పుడు బావగారికి నిజం చెప్పేస్తుందంట, తరువాత బావగారు మనల్ని ఇంటి నుంచి బయటికి గెంటేస్తారేమో అని చెప్పి ఒక్కసారిగా ముగ్గురు పగలపడి నవ్వుతారు. అలా నవ్వడంతో రామలక్ష్మి వెనక్కి తిరిగి చూస్తుంది. ఇంకా శ్రీలత అయితే ఏంటి ఆగిపోయావు, సీతకి నిజం చెప్తా అన్నావు కదా, వెళ్ళు వెళ్ళి చెప్పు అని అనడంతో పక్కన ఉన్న సందీప్ ఎలా చెప్తుందమ్మా, అన్నయ్య నమ్మాలి కదా, అసలు రామలక్ష్మి నీడని కూడా ఇష్టపడని అన్నయ్య ఇప్పుడు వెళ్ళి మీ అమ్మాయి ఇదంతా చేసిందని చెప్పడంతో అన్నయ్య నమ్మేస్తాడా ఏంటి అని చెప్పి సందీప్ అయితే రామలక్ష్మితో మాట్లాడుతుంటాడు. ఇక ఒక్కసారిగా సీత సందీప్ అని గట్టిగా అరవడంతో ముగ్గురు షాక్ అయిపోతూ సీత వైపు చూస్తారు. ఇక సీత పైనుంచి కిందకి దిగుతూ మీ గురించి రామలక్ష్మి ఎన్నోసార్లు నాకు చెప్పింది, కానీ కానీ మీ ముగ్గురు ఇట్లాంటి పని చేస్తారా? అమ్మా, నిన్ను ఎంతగా నమ్మాను, నన్ను కన్న తల్లి ఎలా ఉంటుందో నాకు తెలీదు, కానీ నిన్నే నా తల్లిగా ఊహించుకున్నాను. నా ప్రాణం పోయినా పర్వాలేదు, నీకు ఎట్లాంటి కష్టం రాకూడదని ఎంతో జాగ్రత్తగా చూసుకున్నాను, ఎంతో ప్రేమని చూపించాను. కానీ ఇన్ని రోజుల నుంచి నువ్వు నా మీద చూపిస్తున్న ప్రేమ అబద్ధమని తెలుస్తుంటే ఆ మాట విని ఇంకా నేను ఎందుకు బతికున్నానని అనిపిస్తుంది. రామలక్ష్మిని గురించి ఎన్నోసార్లు చెప్పింది, కానీ తను నిన్ను అర్థం చేసుకోలేకపోతుంది, తల్లి ప్రేమని తెలుసుకోలేకపోతుంది అని తనని ఎంతగానో నిందించాను. కానీ కానీ అదంతా అబద్ధమని తెలుస్తుంటే నా గుండె ముక్కలైపోతుంది అని చెప్పి అక్కడికక్కడే సీత కుప్ప కూలిపోతాడు. నాన్న సీత అది అని అంటుంటే వద్దు వద్దు ఇంకా నాకేం చెప్పొద్దు అని చెప్పి సీత అయితే తనను తను కుమిలిపోతాడు. రామలక్ష్మి సీత దగ్గరికి వెళ్ళి, ఏమండి నేను ముందు నుంచి చెప్తానే ఉన్నాను, కానీ మీరే వీళ్ళ మీద నమ్మకంతో నమ్మలేదు, కానీ కానీ మీ అంతట మీరే నిజం తెలుసుకోవాలి అని ఎంతగానో ఎదురు చూశాను. ఈ రోజుకి వీళ్ళ పాపం పండింది అని చెప్పి రామలక్ష్మి అయితే వాళ్ళని తిడుతూ సీతని ఓదారుస్తూ ఉంటుంది. అమ్మ రామలక్ష్మి, ఇదిగో అల్లుడికి విడాకుల నోటీసులు పంపించిన లాయర్ వీడే, వీడు పంపించిన ఆ నోటీసులు చూసే అల్లుడు అపార్థం చేసుకున్నాడు నిన్ను. కానీ వీడితో చేయించింది ఎవరో కాదు, ఇదిగో ఇక్కడ అమ్మ అనే ప్రేమ ముసుగు వేసుకుని నిలబడింది ఈ పెద్దావిడ. ఈవే అల్లుడు అమ్మ ప్రేమని చూపిస్తూ నిన్ను అడుగడుగున మోసం చేస్తున్న ఈ శ్రీలత ఒక అబద్ధం. తిను ఈ ఆస్తి కోసమే పెద్దయ్య గారిని పెళ్లి చేసుకుంది. అయ్యగారు ఉంటే ఈ ఆస్తి అనుభవించడం కుదరదని అయ్యగారిని చంపేసింది. పైగా ఆ విషయాన్ని ఎక్కడ బయట పెడతారని నా మీద దొంగతనమనే నింద వేసి నన్ను జైలు పాలు చేసింది. ఇప్పటికీ కూడా నిన్ను అడుగడుగునా మోసం చేస్తూనే ఉంది. నిన్ను నా కూతుర్ని విడగొట్టాలని చూస్తుంది అని చెప్పి ఇక జరిగిందంతా కూడా మాణిక్యం సీతకు చెప్పడంతో ఒక్కసారిగా సీత ఏం చేయాలో అర్థం కాక చాలా ఆవేశంగా లోపలికి వెళ్ళి ఒక గన్ని తీసుకుని వస్తాడు. ఆ గన్ని వాళ్ళ వైపుకు చూపిస్తూ, వెళ్ళిపోండి, వెళ్ళిపోండి ఇక్కడి నుంచి, లేకపోతే ఇక్కడికిక్కడే కాల్ చేస్తాను అని చెప్పి ఇక సీత అయితే వాళ్ళ వైపు గన్ చూపించి వాళ్ళని బెదిరిస్తూ ఉంటాడు. ఇక సందీప్ అయితే అది అన్నయ్య అని అంటుంటే, షటప్ షటప్ సందీప్, ఇంకా ఇంకా మీ మాయ మాటలతో నన్ను మభ్య పెట్టాలని చూడొద్దు, వెళ్ళండి వెళ్ళండి ఇక్కడి నుంచి. పెంచిన మమకారం ఇంకా నాలో ఉంది కాబట్టే మిమ్మల్ని ప్రాణాలతో వదిలేస్తున్నాను, వెళ్ళిపోండి వెళ్ళిపోండి అని చెప్పి సీత గట్టి గట్టిగా అరుస్తాడు. ఇక మౌనంగా శ్రీలత అలాగే వల్లి సందీప్ ముగ్గురు కూడా బాధగా తల కిందకి దించుకొని అక్కడి నుంచి బయటికైతే వెళ్ళిపోతారు. ఇక రామలక్ష్మి అయితే సీత దగ్గరికి వచ్చి, ఇప్పటికైనా మీకు నిజం తెలిసింది, అది చాలు. మీరు నన్ను ఆస్తి కోసమే పెళ్లి చేసుకున్నానని ఎంతగానో నిందించారు, ఎన్నో మాటలన్నారు. కానీ ఇదంతా మిమ్మల్ని ప్రాణాలతో కాపాడుకోవడం కోసమే చేశాను. ఇప్పటికైనా మీకు నా మనసులో ఉన్న మాట అర్థమైంది అని చెప్పి రామలక్ష్మి అయితే సీతకి చెప్తుంటే, సీత నన్ను క్షమించు రామలక్ష్మి, నిన్ను నీ ప్రేమని అర్థం చేసుకోలేకపోయాను. చెప్పుడు మాటలు విని నిన్ను దూరం పెట్టాను.
నిన్ను చాలా బాధ పెట్టాను, నన్ను క్షమిస్తావా అని చెప్పి ఇక సీత అయితే రామలక్ష్మిని క్షమాపణలు అడుగుతాడు. అల్లుడు, నా కూతురు నువ్వు ఎప్పుడు ఎప్పుడు ఇలాగే సంతోషంగా ఉండాలి అని చెప్పి ఇక మాణిక్యం మాట్లాడుతుంటే ఇంతలో తాతయ్య గారు, సీత నాకు తెలుసు సీత, నువ్వు రామలక్ష్మి ఎప్పటికీ ఎవరు విడతీయలేని జన్మ జన్మల బంధం. మీ ఇద్దరి మధ్యలో ఇట్లాంటి ఎన్ని అగాధాలు వచ్చినా మీరు ఎన్నటికీ విడిపోకూడదు, ఎప్పుడూ ఇలాగే సంతోషంగా పిల్ల పాపలతో ఉండాలి అని చెప్పి ఇక తాతయ్య గారైతే వాళ్ళిద్దరినీ దీవిస్తారు. సిరి కూడా వాళ్ళని చూసి చాలా సంతోషిస్తుంది. ఇక రానున్న ఎపిసోడ్స్ అయితే ఎలా ఉండబోతున్నాయి, ఇప్పటి నుంచి కథ కొత్త మలుపే తిరగబోతుంది. ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back.